హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి అని నేనైతే దాన్ని మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ అయితే చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్? మనకైతే సపోర్ట్ ఇవ్వండి మన ఛానల్కి. మరి ఈరోజు అయితే నేను వండే వంట ఏమనుకుంటున్నారా? ఈరోజైతే నేను పెసోలియా, చికెన్, బంగాళదుంప మూడు కలిపి కూర అయితే చేస్తున్నానండి కువైట్ వాళ్ళకి. చికెన్ అయితే వండుతున్నానండి, చూడండి. చికెన్, కోడి, బంగాళదుంప, పెసోలియా. పెసోలియా అంటే బీంచికాయల గింజలు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే కూరకు సంబంధించిన వస్తువులు అన్నమాట. మరి నేనైతే పెసోలియా, చికెన్, ఉల్లగడ్డ వేసి కూర అయితే చేస్తున్నానండి కువైట్ వాళ్ళకైతే. మరి ఇక్కడైతే నేను ఒక కోడి అయితే తీసుకున్నాను. కట్ చేసి నీట్గా ఉప్పు కళ్ళనీళ్ళు వేసి కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే పెసోలియా అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇక్కడైతే అల్లం ఎల్లిపాయ పేస్టు దంచి పెట్టుకున్నాను. ఇక్కడైతే టమోటా మెజోన్ వేసి మిక్సీ బట్టి పెట్టుకున్నాను. ఇక్కడైతే కందిపప్పు మాకు పప్పుకైతే కడిగి పెట్టుకున్నానండి. ఇక్కడైతే రైస్ కడిగి పెట్టాను. మరి దాంట్లోకి సంబంధించిన వస్తువులు అయితే టమోటా, కొత్తిమీర, పుదీనా, ఇది వచ్చి స్వింజ్ అండి. ఇక్కడ స్వింజ్ అంటారు, ఇది కొన్ని ఆకాను అనమాట. ఇది ఖచ్చితంగా వేయాల్సిందే కూరల్లోకి. అలాగనే కరివేపాకు, ఉల్లిపాయలు, క్యాప్షన్ ముక్కలు అనమాట. వీటిలోకి మసాలా అయితే ఇదండి: జీలకర్ర పొడి, మిరియాల పొడి, దాల్చిన చెక్కల పొడి, ఏలకల పొడి, గరం మసాలా, అలాగనే చికెన్ మసాలా అనమాట. వీటిలోకి ఇవన్నీ ఇదైతే మ్యాజిన్ అంటారండి వీటిని. వీటిలో కూడా మసాలా అయితే ఉంటుంది. ఇది ఖచ్చితంగా కూరలేకైతే వేయాల్సిందే అనమాట. ఇది ఓపెన్ చేసి ఒకటైతే వేసేద్దాం. అలాగనే మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? Please support, like. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, క్యాప్సికమ్ అన్నీ అయితే కలిపేసాను. చూడండి, ఉల్లిపాయలు, క్యాప్షన్, కరివేపాకు అయితే ఇలా అయితే బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడైతే దంచి పెట్టుకున్న అల్లము ఎల్లిపాయ పేస్ట్ అయితే వేద్దామండి. తెల్లగడ్డ అల్లం పేస్ట్ అనమాట.
ఇదైతే బాగా మగ్గిన తర్వాత చూడండి, ఇలా అయితే ఏగిపోయిందండి బాగా. అల్లం పేస్ట్ వేసినప్పుడు అయితే బాగా ఎర్రగా కొద్దిగా ఏంపాలన్నమాట, పచ్చివాసన రాకుండా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను మసాలా అయితే అన్నీ వేస్తున్నానండి. దీంట్లో పసుపు కూడా వేసాను, అప్పుడైతే పసుపు అయితే చూపించలేదు, పసుపు కూడా వేసాను అన్నమాట. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేస్తున్నాను. చికెన్ ఇలా మగ్గిన తర్వాత అయితే కొత్తిమీర, పుదీనా, స్వింజు ఆకు అయితే వేసుకున్నామండి. ఈ ఆకు అయితే కాసేపు అయితే వీటిలో మగ్గాలి. మగ్గిన తర్వాత అయితే టమాటా మ్యాచింగ్ మిక్సీకి పట్టుకునేది అయితే వేసేద్దాం. ఇక్కడైతే ఉప్పు అయితే వేసుకున్నాము. కాసేపు అయితే మూత అయితే పెట్టుకుందామండి. వీటిలో కాసేపు మగ్గిన తర్వాత అయితే వాటర్ అయితే వేసుకున్నాము. ఇక్కడైతే ఉల్లగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, అప్పుడైతే చూపట్లేదు. చూడండి, ఈ గింజలు అయితే ఉడకబెట్టాను కదా, ఇవి అయితే లాస్ట్లో అయితే వేయాలి. గింజలు అయితే లాస్ట్లో వేయాలి, ఉడికిపోయినాయి కాబట్టి. ఇప్పుడైతే బంగాళదుంప అయితే వేసుకుందాం. టమాటా మిక్సీకి బట్టి వేసాను కదా, ఇప్పుడైతే కాసేపు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే వీటిలోకి అయితే వాటర్ అయితే వేసుకుందాము. చికెన్ అయితే బాగా ఉడికిపోయిందండి. చూడండి ఎలా ఉడికిపోయిందో, చాలా బాగుంది కదా, కలర్ ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న గుగ్గుళ్ళు అయితే వేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే మాకైతే కం పప్పు చేస్తున్నానండి, కందిపప్పు అన్నమాట. వీటిలోకైతే నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, టమోటా, ఆయిల్ అన్నమాట. ఇలా అయితే వేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఇదైతే నేను మెంతులు పొడి అయితే వేస్తున్నానండి. మెంతుల పొడి వేస్తే చాలా బాగుంటుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. తర్వాత అయితే బాగా మగ్గిపోయింది, వేగిపోయింది అనమాట. చూడండి, గింజలు చికెన్ బంగాళదుంప కూర అనమాట. ఇక్కడైతే అన్నీ సర్దేశానండి. చూడండి, ఇలా అయితే సర్దాను. అన్నం అయితే అయిపోయిందండి, వైట్ రైస్ అనమాట. కువైట్ వాళ్ళకి మాకి అందరికి కలిపి ఈ రైస్ అనమాట. చూసారా, పెసోలియా చికెన్ బంగాళదుంప అయితే కలిపి చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అయితే కువైట్ వాళ్ళకి ఎలా ఉంది చూడండి, సరేనా. ఇదైతే మాకు టమాటా పప్పు అండి. ఈరోజు వంట అయితే ఇదనమాట, టమాటా పప్పు. కోటి వాళ్ళకి చికెను, బంగాళదుంప, పెసోలియా, అదేనండి గింజలు, పె బెంచికాయల గింజలు అన్నమాట. White rice.